ప్రశ్నలు అడుగుదాం. Brother Jagan, welcome to the program.
Praise the Lord.
గొప్ప సంతోషం ఏంటంటే తరచుగా ప్రేక్షకులు ఈ కార్యక్రమాన్ని చూడడమే కాదు, ప్రశ్నలు కూడా వేస్తున్నారు, చాలా కమెంట్స్ చేస్తున్నారు. మీరు దీన్ని ఎలా అర్థం చేసుకుంటున్నారు?
నేను ఒక కోణంలో చూసినప్పుడు, మనం ప్రారంభించినప్పుడు ఇప్పుడున్న వ్యూవర్స్కి కొంత వ్యూవర్షిప్ పెరిగింది, వారి యొక్క ఆ డెప్త్ అధికమైంది.
డెప్త్.
వారి యొక్క కమెంట్స్లోనే మీరు చూడగలరు వారు ఎంతవరకు వింటున్నారు, తెలుసుకుంటున్నారు, ఏ ఏ ప్రశ్నలు అడుగుతున్నారు అనేటువంటివి చూస్తున్నప్పుడు ఇంకా కొంత వాళ్ళు వాక్యములో ఎదగడం, లోతుల్లోకి వెళ్లడం బాగా తెలుస్తుంది. అందుకొరకే దేవుడు ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేశాడు. ఇప్పుడు ఆ రిజల్ట్ని మనము కనులారా చూస్తున్నప్పుడు ఎంతో సంతోషంగా ఉంది. కానీ ఇంకా అనేకములున్నాయి, ఇంకా అధికంగా చదవాల్సింది కూడా ఉంది.
అంతేకాకుండా నాకున్న మరో యాంగిల్లో చూస్తే ఎన్నో కార్యక్రమాలు ప్రసారమవుతున్నాయి మన టెలివిజన్లో, కానీ రెవల్యూషన్ గురించి మాట్లాడేది చాలా తక్కువగా ఉంది. అదెలా అంటే మన ఓన్ లాంగ్వేజ్లో, మన భాషలో యాజ్ ఏ ఇండియన్స్ మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు మనం అందించే కంటెంట్ గ్లోబల్గా వెళుతోందంటే దేవుడు మనకి చాలా డీటెయిల్డ్గా ఎంతగా సిద్ధపరుస్తున్నాడని అనుకున్నప్పుడు సంతోషంగా ఉంది.
అదొక కృపయే, ఎందుకంటే అధిక కంటెంట్ ఇంగ్లీష్లో ఉంది.
కరెక్ట్.
అయితే అది ట్రాన్స్లేట్ చేసి మన భాషలోకి అనువదించిన వారు కొంతమంది. అనేక కమెంటరీస్ రెవల్యూషన్లో ఉన్నాయి. అవన్నీ మన భాషలోకి రావడం కొంత మట్టుకే. అందులో దేవుడు మనకి ఇటువంటి అవకాశాన్ని ఇచ్చి ఇలాగ అందజేయడం, దానితో కూడా తీసుకుని వెళ్ళడానికి ద్వారము తెరిచాడు.
మనం మాతృభూమి నుండి వెళుతున్నప్పుడు అనుగ్రహించాడు.
ఎంతోమంది దగ్గర ఉంది, వారు అందజేయడానికి దారి లేకుండా ఉంది. నేను అలా అనుకుంటా. మన దగ్గర మాత్రం ఇది లేదు. అనేక మంది దగ్గర ఉంది, కానీ వారికి ఇటువంటి అవకాశాలు లేకుండా ఉన్నాయి. వారికి ద్వారము తెరవబడితే వారు అందిస్తారనుకుంటున్నాను.
మనం తరచుగా రెవల్యూషన్ సీజన్ 2లో సహజంగా మనం గమనించినట్లయితే ఎంతవరకు డెప్త్గానే తయారు చేస్తున్నాం. ఈ రోజు మనం చూడబోయేది రెవల్యూషన్ చాప్టర్ 9. ఆ 9లో చూసినట్లయితే బోరల గురించి మాట్లాడుతున్నాం. బట్ ఈ బోరల గురించి డీటెయిల్డ్గా వెళ్ళడానికి ముందు ఎస్పెషల్లీ మనం 9th చాప్టర్లో 13 వెర్స్ నుండి చూడబోతున్నాం.
అవును.
ఎందుకంటే ఇందులో స్పెసిఫిక్గా మనం ట్రంపెట్ గురించి చూస్తున్నాం. బట్ తరచూ ఇందులోకి లోతుగా వెళ్ళడానికి ముందు ఒక ప్రశ్నను నేను అదే యోహాన్ రాస్తున్నాడు, అదే జాన్ చాప్టర్ 9లో నుండి ఒక సంభవం ఉంది. ఈ ప్రశ్న చాలా పొడవుగా ఉంది, అయినా అడుగుతున్నాను. మీరెప్పుడూ చెప్తూ ఉంటారు పెద్ద ప్రశ్న, దీనికి జవాబు చెప్పాలంటే ఎక్కువ సమయం కావాలని. జాన్ చాప్టర్ 9లో నుండి ఒక బ్లైండ్ మ్యాన్, అప్పుడు ఆ బ్లైండ్ మ్యాన్ వెళ్ళి ఎవరినీ రిక్వెస్ట్ చేయలేదు, దేవుడే క్రైస్ట్ వచ్చి ఆ బ్లైండ్ మ్యాన్ని చూసి అతనికి ఒక హీలింగ్ అనుగ్రహించాడు. అప్పుడు ఒక ప్రశ్న లేవనెత్తబడింది. ఆ ప్రశ్నను గమనించారంటే పుట్టుగుడ్డివాడుగా ఉన్నాడు కాబట్టి ఇది ఎవరు చేసిన పాపం అని ప్రశ్నిస్తున్నారు. ఇతను చేసిన తప్పిదమా లేక తల్లిదండ్రులు చేసిన తప్పిదమా అని అడిగినప్పుడు అందుకు క్రైస్ట్ వివరించి చెప్తున్నాడు, ఇది ఎవరు చేసిన తప్పు కాదు, నేను చేశానని, ఇది ఇలా ఉన్నదని సమాధానమిస్తూ ఎక్స్ప్లెయిన్ ఇచ్చి జాన్ చాప్టర్ 9 వెర్స్ 4లో నుండి ఒక చిన్న యాంగిల్లో ఉంది. ఇది రెవల్యూషన్కి సరిపడేటటువంటి ప్రశ్నగా ఉంది. ఆ 4th వెర్స్లో జాన్ చాప్టర్ 9 వెర్స్ 4 అని ఇంగ్లీష్లో నేను చదువుతాను, ఆ తర్వాత వివరంగా వివరించుదాం. చదువుతాను. I must work the works of him that sent me while it is day, the night coming when no man can work.
తెలుగులో మీరు చదవండి.
పగలున్నంత వరకు నన్ను పంపిన వాని క్రియలు మనము చేయుచుండవలెను, రాత్రి వచ్చుచున్నది, అప్పుడెవడునూ పని చేయలేడు.
అవును, ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, యూజువల్లీ ఇప్పుడు నైట్ అంతా వర్క్ చేస్తున్నారు IT కంపెనీలో, సహజంగా డే అండ్ నైట్కి వ్యత్యాసం లేకుండా. ఇక్కడ మీరు ఆలోచించినా చేయలేరని రాయబడి ఉంది అని యోహాను రాస్తున్నాడు. రెవల్యూషన్ కూడా రాసింది యోహానే, ఇక్కడ కూడా దాన్ని రాస్తున్నాడు. ఆలోచించినా పని చేయలేరు అంటున్నాడు. దీనికి 9th chapter రెవల్యూషన్కి ఉన్న సంబంధం ఏంటనేదే నా ప్రశ్న.
ఇప్పుడు మీరు ఇది అడిగినందుకు రెవల్యూషన్లో ఏది కొనసాగింపు అని అడిగితే, ఇప్పుడు మనం చదువుతున్న 9:8 నుండియే లింక్ ఉంది.
లింక్
ఎందుకంటే రాత్రి వచ్చుచున్నది అప్పుడెవడునూ పని చేయలేడు అన్నందులకు అర్థమేంటంటే, ఇప్పుడు రాకడ అనంతరం మనము శ్రమకాలం అని చెప్తున్నాం, ఉపద్రవ కాలము 7 సంవత్సరములని చెప్తున్నాము, ట్రిబులేషన్ పీరియడ్.
ట్రిబులేషన్ పీరియడ్
అందులో మొదటి 3.5 సంవత్సరములు శ్రమకాలం, రెండవ 3.5 సంవత్సరములు మహాశ్రమల కాలం అని చెప్తున్నాం. మొదటి 3.5 సంవత్సరములు చేయి విడవబడిన సంఘం, రెండవ 3.5 సంవత్సరములు యూదులు లోకస్తులకు కలిగే శ్రమ. సో ఈ కాలములో క్రియ జరిపించలేని కాలం అంటే ఇదే. ఇప్పుడు సువార్త అందించగలం, మీరు ఒక క్యాంపెయిన్ జరిగించగలరు, ఇదేది కూడా చేయలేని ఒక కాలం అంటూ వస్తుంది. మీరు సువార్తను చెప్పలేరు, ఏది చేయలేరు, అనుకున్నా చేయలేరు.
అనుకున్నా చేయలేం.
ఎందుకు అలా కుదరదంటే, ఇప్పుడొచ్చి ఒక 100 సంవత్సరాలకు ముందు, 60 సంవత్సరాలకు ముందు సంఘములు మూయబడినప్పుడు రిచర్డ్ వుంబ్రాండ్ వంటి అనేక అలా మరి సేవకులొచ్చి చెరసాల్లో వేయబడ్డారు. సో అటువంటి కాలములోనైతే ఒక సేవ జరిగించలేకపోయారు, వారి వల్ల ఏది చేయలేకపోయారు, చర్చి నడపలేరు. ఈనాడు అనేక దేశాల్లో అలాగుంది, అండర్ గ్రౌండ్ చర్చెస్ జరుగుతున్నాయి. అలా ప్రతి దేశానికి ఒక కాలం వస్తుంది. సో ఇదే క్రియ జరిగించలేని కాలం, అప్పుడెవరూ పని చేయలేని రాత్రి వచ్చుచున్నది. అయితే ఇక్కడ యేసు మెన్షన్ చేసేది రెవల్యూషన్, బయలుపరచబడే కాలము గురించి చెప్తున్నాడు. బయలుబాటు కాలమని మనం చెప్తున్నాం ఈ కార్యక్రమం వల్ల. సో అది శ్రమకాలం గురించి చెప్తున్నాడు. ఆ కాలమున ఎవరునూ ఏ క్రియ జరిగించలేరు. ఇప్పుడు యోచించి చూడండి, ఒక ప్రక్క ఆత్మీయ కోణంలో అలా చెప్తున్నాం. ఒక పెద్ద డిక్టేటర్, యాంటీక్రైస్ట్ అని చెప్పబడేటువంటి క్రైస్తవ్యానికి విరోధమైన ఒక డిక్టేటర్ లోకాన్నే పాలించబోతున్నాడు. వాని కాలములో క్రైస్తవ్యం, క్రైస్తవులు సంఘం నడపలేరు అనేటువంటి కాలం ఏర్పడుతుంది. ఇది స్పిరిచువల్. ఇది మాత్రం లేకుండా మనం 8th చాప్టర్లో చూసాం, 4 బోర్లు ఊదబడుతున్నాయి. ఒక్కొక్కటి న్యాచురల్ కెలామిటీయే. ఒక్కొక్కటి మీరు చూసినట్లయితే రక్తముతో మిళితమైన వడగండ్లు, ఆ తర్వాత వచ్చి అగ్నితో మండే పెద్ద కొండ, మూడవది దివిటీ వలె మండుచున్న నక్షత్రం, నాలుగవది సూర్యచంద్ర నక్షత్రములలో మూడవ భాగము చీకటి కమ్మినట్లాయెను. యూజువల్గా ఒక సునామీ ఏర్పడినప్పుడు మీరు బయటికి రారు, ఏదినూ చేయలేరు. ఒక సోలార్ సునామీ క్రాస్ అయిందంటే, మీరు రీసెంట్గా చూసినట్లయితే ఈ సంవత్సరంలో ఒక సోలార్ సునామీ క్రాస్ అయి 40 శాట్లు కాలిపోయినట్టు చూసాం.
అవును,
ఇమీడియట్గా శాటిలైట్ దెబ్బతిన్నాయి, మనకు సమాచార కేంద్రం దెబ్బతినింది. ఈ విధంగా టోటల్ ప్రపంచమంతటా జరిగినప్పుడు ఒకరూ క్రియ చేయలేరు, మీరు అనుకున్నా ఎటువంటి పని చేయలేరు.
చెప్పలేరు. ఒక ప్రక్క స్పిరిచువల్గా మీకు శ్రమ ఉంటుంది, ఒక ప్రక్క వరల్డ్గా మీకు ట్రిబులేషన్ ఉంటుంది. సో దీన్నే దేవుడు చెప్తున్నాడు. ఇప్పుడు సూచనప్రాయంగా జరుగుతున్న కాలాన్ని గూర్చి చెప్పబడుతుంది. ఇప్పుడు మనము మొదటి 3.5 సంవత్సరాల గూర్చిన విషయాన్ని మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. 8వ అధ్యాయం, 9వ అధ్యాయం. యేసు చెప్పిన కాలం ఆ కాలం ఒకటే ఉంది.
సో ఇదే దీనికున్న ఎక్స్ప్లెనేషన్.
అవును, ఈ లింక్ ఎంతో ఎలా మీరు లింక్ చేశారన్నది చాలా సంతోషంగా ఉంది.
అదొకటి. రెండవదిగా ఇందులో ఒక వార్నింగ్ ఉంది. ఇప్పుడు వెలుగు ఉన్నప్పుడే మీరు చేయాల్సింది చేయండి అనే విషయం ఇందులో వర్తిస్తుంది.
అవును, ఇప్పుడు డోర్ ఓపెన్గా ఉంది, ప్రకాశమానంగా ఉంది, పని చేయండి. ఒకరోజు డోర్ క్లోజ్ అవుతుంది, చీకటి అవుతుంది, మీరు క్రియ చేయలేరు. మీరు చూడండి, నైట్లో మనం అధికంగా ఏ పని ఇప్పుడు రోడ్లోకెళ్ళి పని చేయలేం, అంతే. తిరిగి ఉదయం వరకు మనం వెయిట్ చేయాలి. ఆ విధంగానే దేవుడు చెప్తున్నాడు.
ఇప్పుడు మనం రెవల్యూషన్ చాప్టర్ 9కు వద్దాం. ఈ ట్రంపెట్ని గురించి, ఫిఫ్త్ ట్రంపెట్ని గురించి మాట్లాడుతున్నాం. సో ఇందులో నుండి 13th వెర్స్లో నుండి మనం చూద్దాం. ఎస్పెషల్లీ మనం స్టార్టింగ్ నుండి ఫిఫ్త్ ట్రంపెట్, ఇప్పుడు మనం ఫిఫ్త్ ట్రంపెట్ మనం ముగించాం. సిక్స్త్ ట్రంపెట్లోకి వెళదాం.
అవును,
సో ఈ సిక్స్త్ ట్రంపెట్ వెర్స్ 13 నుండి మనం ఎలా అర్థం చేసుకోవాలి? ఎందుకంటే ఇందులో కొన్ని సంఖ్యలు పేర్కొనబడి ఉన్నాయి. మనం లాస్ట్ టైం దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేసాం. అయితే దేవుడు ఇప్పుడు నంబరింగ్ ఇస్తున్నాడు. ఉదాహరణకు 200 మిలియన్ అలా అంటున్నాడు. నంబర్స్ ని దేవుడు రివీల్ చేస్తున్నాడు అపోస్తులుడు యోహానికి. సో దీన్ని ఎలా మనం అర్థం చేసుకోవాలి?
మొదటిగా ఓవరాల్గా ఒక విషయాన్ని చెప్దాం. ఈ ట్రంపెట్ గూర్చి చూస్తే ఫస్ట్ 4ను పైనుండి వచ్చేటువంటి విషయం. ఆకాశము నుండి అగ్ని బయలుదేరి వచ్చెను, ఇలాగే ఉంటుంది. ఆ తర్వాత పెద్ద కొండ వంటిది పడింది, మూడవది పైనుండి నక్షత్రం, ఇవన్నీ పైనుండే వస్తున్నాయి. అయితే మీరు ఫిఫ్త్ ట్రంపెట్ను సిక్స్త్ ట్రంపెట్ను గమనించి చూడండి. 5వ బూర, 6వ బూర. నేను ఆ వాక్యాన్ని చదువుతాను చూడండి. 9వ అధ్యాయం 2వ వచనం. అతడు అగాధము తెరవగా పెద్ద కొలిమిలో నుండి లేచు పొగ వంటి పొగ ఆ అగాధములో నుండి లేచెను. తర్వాత వాక్యం, ఆ పొగలో నుండి మిడతలు భూమి మీదికి వచ్చెను. ఇది క్రింద నుండి పైకొచ్చేది.
From the bottom.
అవును. తర్వాత మీరు 6వ దూతను గురించి చదివి చూడండి. ఇప్పుడు 6వ దూత బోర ఊదినప్పుడు 14వ వచనం చూద్దాం. ఒక స్వరము యూఫ్రటీసు అను మహానది యొద్ద బంధింపబడి ఉన్న నలుగురు దూతలను వదిలిపెట్టుమని బోర పట్టుకుని ఉన్న ఆ 6వ దూతతో చెప్పుట వింటిని. అప్పుడు ఆ నలుగురు దూతలు వదిలిపెట్టబడిరి అని 15వ వచనంలో రాయబడి ఉంది. ఇది కూడా పైనుండి రాలేదు, భూమి నుండి వచ్చింది. సో ఇప్పుడు ఈ రెండు శ్రమలను మీరు చూసినట్లయితే, అంటే 5వ బూర 6వ బూర భూమి నుండి వచ్చేటువంటిది. ఇది కూడా మీరు ఇక్కడ ప్రత్యేకించి చూసినట్లయితే 4 బూరలకు ఎవరు రమ్మని చెప్పారని కాదు, న్యాచురల్ డిసాస్టర్. కానీ ఇది అటువంటిది కాదు. ఉద్దేశపూర్వకంగా ఇది దేని గురించి చెప్పబడి ఉందంటే ఒక ఈవిల్ స్పిరిట్ అని చెప్పబడేటువంటి కొన్ని విషయాలు ఇక్కడ జరుగుతున్నాయి. మొదటి 4 పైనుండి వచ్చేటువంటివి. క్రింద నుండి చూసినట్లయితే 2 దూతలను వదిలిపెడుతున్నారు. పాతాళ లోకం నుండి ఒకరును యూఫ్రటీస్ నది దగ్గర బంధింపబడి ఉంది. యూఫ్రటీస్ నదీ తీరమున బంధింపబడి ఉన్నందుకు ఒక అర్థముంది. ఏంటంటే యూఫ్రటీస్ అనే మహానది దేన్ని సూచిస్తుందంటే అది బబులోను సూచిస్తుంది.
అవును,
ఎందుకంటే బబులోను ఇరాకులో ఉంది,
చెప్పాలంటే ఈ యూఫ్రటీస్ ఇప్పుడు డ్రై అవుతూ ఉంది.
డ్రై అవుతూ వస్తుంది. అది ఒక వెనుక వస్తున్నప్పుడు దాని డీటెయిల్స్ చెప్పుకున్నాం. సో అప్పుడు ఈ యొక్క యూఫ్రటీసు నదీ తీరమున బంధింపబడిన దూత.
నలుగురు దూతల్ని వదిలిపెట్టమని చెప్తున్నారు. సో యూఫ్రటీస్ నది బబులోనును సూచిస్తుంది. బబులోన్ అనేది స్పిరిచువల్గా చూసినట్లయితే against to Holy Spirit, against God అని మనం చెప్పొచ్చు. ఇప్పుడు ఈ ప్రకటన 17వ అధ్యాయాన్ని చదువుతున్నప్పుడు బబులోను గూర్చి చెప్పబడింది. ఈ బబులోను ఎక్కడుంది? ఆదికాండం 11వ అధ్యాయంలో ఉంది. సో అక్కడ సాతాను యొక్క హెడ్ క్వార్టర్స్ ఏర్పరచబడింది. ఆ హెడ్ క్వార్టర్స్లో కట్టబడినటువంటి నలుగురు దూతల కట్లు విప్పమంటున్నారు. ఇప్పుడు మీరు చూసినట్లయితే దీనికి ముందున్న బోరకిని దీనికిని మొదట ఉన్న నాలుగిటికి ఏం డిఫరెన్స్ అంటే, దాని గూర్చి చెప్పేటప్పుడు ఆ గొప్ప ఆపదని చెప్పలా, దీని గూర్చి గొప్ప ఆపదని చెప్పబడుతుంది. ఇప్పుడు భూమి నుండి వచ్చేటువంటి సమస్యను గొప్ప ఆపదని చెప్తామా? ఆకాశము నుండి పడేటువంటి ఒక గొప్ప కొండను మనము ఆపదని చెప్తామా? సాధారణంగా పైనుండి పడేటువంటిదే, పైనుండి వస్తుంది, ఒక పెద్ద రాయి పడుతుంది అన్నప్పుడు దీన్ని పెద్దదని చెప్తాం.
పైనుండి వచ్చేది
సాధారణంగా భూమి నుండి ఆ సునామీ లేకపోతే తుఫాను, భూకంపము ఇవన్నీ చూసి మనం అలవాటు పడ్డాం. మనకది పెద్దది కాదు. అయితే బైబిల్ చెప్తుంది భూమి నుండి వచ్చే ఈ రెండు కూడా ప్రమాదకరమైందని చెప్తుంది. అప్పుడు మొదటి బూర ఊదేటప్పుడే గొప్ప వినాశనాన్ని, అంటే ఐదవ బూర ఊదేటప్పుడే గొప్ప వినాశనాన్ని మనం చూసేశాం. బైబిల్ నుండి పోయిన వారం మనము దానిని వివరించాం. ఇప్పుడు వచ్చేటువంటిది వచ్చి స్పిరిట్ మూలముగా నలుగురు దూతల కట్లు విప్పబడుతున్నాయి. సో ఇదొచ్చి బబులోన్ నుండి రావడం వల్ల ఈవిల్ స్పిరిట్ విషయాలు జరుగుతూ ఉన్నాయి. ఇంకను నలుగురు.
వన్నని చెప్పలేదు, నాలుగని అంటున్నాడు.
ఇందులో మరొక విషయం ఏంటంటే, దేవుడు ఎప్పుడు ఏ విషయాన్ని తనంతట తాను చేయడు. తాను చేయడమంటే తాను చెప్పి దూతలతో చేస్తాడు, పరిచారకులతో చేస్తాడు, పరిచారక ఆత్మలతో.
ఆయనే ఆ లెవెల్లో ఆయన లేడు, ఆయన వేరే లెవెల్లో ఉన్నాడు.
ఆయనే దిగి చేయడం కాదు. ఆయన రాజు, అవునాయన కింగ్. ఆజ్ఞాపిస్తే ఒకరు వెళ్ళి చేస్తారు. ఇప్పుడు జెకర్యా పుస్తకము 6వ అధ్యాయం ఒక ఆత్మకు ఆజ్ఞాపన ఇస్తున్నాడు. అది వెళ్ళి ఉత్తర దేశములో ఆయన చెప్పిన పనులు చేసి వస్తుంది. ఈ విధంగా ఒక్కొక్క దూతకు ఒక్కొక్క పని ఉంది. అదేవిధంగా కట్టబడిన దూతలు అని మనం చదువుతూ ఉన్నాం. కట్టబడిన దూతలు ఎవరని మీరు అడిగినట్లయితే పేతురు రాసిన పుస్తకములో తీర్పుకు కావలిలో ఉంచబడుటకు కొందరు దేవదూతలను కటిక చీకటి బిలములో ఉంచినట్టుగా చూస్తున్నాం. సో దేవుడే కొందరు దూతల్ని కట్టి ఉంచాడు, భూమిలో క్రియ చేయకూడదని చెప్పి. ఇప్పుడు వారి కట్లు విప్పబడుతున్నాయి. ఇప్పుడు మీరు బాగా గమనించండి, దేవుడు ఈ 2000 సంవత్సరములుగా సంఘమున్నంత వరకు కొందరు దూతల్ని కట్టిపెట్టాడు. వీరెంతో మోసమైన వారు. వీరొచ్చి ఆ భూమిలోకి వచ్చినట్లయితే భూమిని నాశనం చేసే కఠినమైన వారని చెప్పుకోవచ్చు. ఒక ఉదాహరణకు భయం చేసి ఉంచాడు.
వీటిని బ్లైండ్ చేసి ఉంచాడు.
ఆ విధంగా అంధకార సంకెళ్లతో, అంధకారములో సంకెళ్లతో వారిని బంధించి ఉంచాడు. అయితే ఉపద్రవ కాలములో బూర ఊదినప్పుడు వీరు విప్పబడుతున్నారంటే ఏంటర్థం? అప్పుడు భూమి ఏ స్థితికి లోనవుతుంది?
ఇప్పుడు చూడండి, ఒక నార్మల్గా సాతాను క్రియ చేస్తుందని మనం చెప్తాం. ఒక పాపము ఏదో ఒకటి సాతాను క్రియ చేస్తుందంటాం. ఈ విధంగా సాతాను క్రియ చేయటమే మనము సహించలేకపోతున్నాం. భూమి యావత్తు ఎంతో క్రూరంతో నింపబడింది. జనులు తీవ్ర పాపానికి వెళ్తున్నారు. ఇలాగ కట్లు లేని పిశాచే ఇంతటి కార్యాలు చేయగలిగినట్లయితే కట్టబడిన పిశాచి వస్తే ఏమవుతుంది?
ఎక్స్ట్రీమ్ లెవెల్కి వెళుతుంది.
Extreme level. అందువల్ల ఇది ఉపద్రవ కాలం అంటున్నాం. మీరు చెప్పారు కదా, అప్పుడెవడునూ పని చేయలేని రాత్రి వచ్చుచున్నది. అందుకే మనం చెప్తున్నాం,
ఆ అర్థం మనకి కావాలి.
అవగాహన రావాలి. ఇప్పుడు అనేకులు చెప్తారు, వేటకారంగా చెప్తారు, ఎందుకు మేము శ్రమల కాలంలో ఉండి వస్తాం, ఇప్పుడేంటి రాకడనంతరం ఉండి వస్తాం అని అంటారు. ఇప్పుడు యోచించండి, ఒక ప్రక్క దేవుని యొక్క కాపుదల ఉండదు. ఎందుకంటే భూమి 7 సంవత్సరం లోకాధికారి చేతిలో అప్పగించబడుతుంది. రెండవది, హోలీ స్పిరిట్ మీలో ఉండి గైడ్ చేయలేడు, ఆయన ఎత్తబడుతున్నాడు. మూడవది, ఒక ఈవిల్ స్పిరిట్ యొక్క అధికారము 7 సంవత్సరం భూమిలో జరగబోతుంది. ఈ యొక్క తీరులో అతని దూతలందరూ కూడా దిగి పని చేస్తారు, నాశనం చేస్తారు ఫుల్ ఫోర్స్గా.
ఫుల్ ఫోర్స్తో
చివరి 7 సంవత్సరములు, లాస్ట్ 7 years. ఆ తర్వాత సాతాను అందరూ నరకానికి వెళ్తారు. సో ఫైనల్గా పరిగెత్తేవాడు ఎలా పరిగెత్తుతాడు? ఫైనల్ రౌండ్లో బాక్సింగ్ చేసేవాడు ఎలా చేస్తాడు?
విగరస్గా ఉంటుంది.
విగరస్గా ఉంటాడు. అదే వాడు చేసేటువంటిది. ఈ కాలంలో వెళ్ళి మేం పరిచర్య చేస్తాము, ఈ కాలంలో మేము క్రియ చేయగలము, వారు ఉత్తినే భయపెడుతున్నారు అంటే కాదు. దేవుడు ఒక విషయాన్ని ఉండకూడదని చెప్పితే అక్కడ ఉండకూడదు, ఎందుకంటే మనం భరించలేమని ఆయనకు తెలుసు.
ఇంకో విషయం, మీరు చెప్తున్నప్పుడు సోదొమ గొమొర్రా విషయంలో వారు వెళ్ళి అక్కడ చెప్తున్నారు, లోటు కుటుంబాన్ని రక్షించమని చెప్తున్నాడు. చెప్పినప్పటికీ కూడా వారు గ్రహించలేదు. సో ఆ స్టేజ్కి వెళుతుంది.
ఆ స్టేజికి వెళ్తుంది. అక్కడి దూతలు నాశనం చేయడానికి వచ్చారు.
అవును, వారు పిలుస్తున్నారు, నాశనం అవుతుంది రండి మనం పరిగెత్తుదాం అన్నప్పటికీ ఇది వారికి స్ట్రైక్ కాలేదు.
వారందులో ఉన్నటువంటి సమస్యలు వారిని లాగుతూ ఉన్నాయి. అబ్బాయి, కోడలు, మనుమ సంతానం అందరూ ఉండి అక్కడున్న ఇల్లు, డబ్బు.
అవును, అయితే ఆ స్టేజ్లో దూత చెప్తున్నాడు, మీరిక్కడ ఉంటే నాశనం చేయలేను అనే కాపుదల కూడా ఉంది.
అందులో ఉన్నటువంటి ఒక సమస్య ఏంటంటే, అంతమంది పాపులలో ఒక నీతిమంతుడు చావకూడదు.
అవును,
మన భారతదేశ చట్టము ఒకటి చక్కగా చెప్తుంది, మీరు చదువుంటారు. 100 నేరస్తులు తప్పించుకోవచ్చు, కానీ ఒక నిరపరాధి దండన అనుభవించకూడదు. ఈ కాన్సెప్ట్ అక్కడి నుండి వచ్చిందే. ఒక ఊర్లో ఉన్నటువంటి 10,000 మంది పాపులు చనిపోవచ్చు, అయితే ఒక నీతిమంతుడు చనిపోకూడదు. అతని చేతులు పట్టుకుని బయటికి తీసుకొచ్చి వదులుతున్నారు. ఆ తర్వాత సొదొమలో ఎటువంటి క్రియ చేయడానికి కుదరదు. అదేలాగా ఇప్పుడు భూమి అన్నది పూర్తిగా అప్పగించబడి బాధించే బంధించబడిన దూతలు కట్లు ఇప్పబడి నాశనం చేస్తున్నప్పుడు అదెటువంటి నాశనమో తర్వాత చూద్దాం. నాశనము జరిగించే కాలములో మీరు నేను భూమిలో ఉండలేం,
ఉండలేము అనుకున్నా కూడా చేయలేము.
అనుకున్న చేయలేం.
ఇదే ఆ యోహాను చెప్పే విషయం.
9వ అధ్యాయంలో చెప్పినట్టుగా అప్పుడు ఇదియే మనము క్రియ జరిగించే కాలం. ఇప్పుడే ఇవన్నీ మనం చెప్తున్నాం. ఒక ఉదాహరణకు నేను చెప్తున్నా, రాకడ అనంతరం ఏ స్థాయికి శాటిలైట్స్ యేసును గురించి చెప్పడానికి అనుమతిస్తాయో మనకు తెలియదు. ప్రపంచమంతటికి చెప్తున్నాను. ఇప్పుడే అనేక రెస్ట్రిక్షన్స్ వస్తున్నాయి. అదే పరిస్థితిని ఇక్కడ చెప్తున్నారు. సో ఈ 4 దూతలును బంధించబడిన వారు ఎంతో మోసమైన వారు, అందువల్ల వారి గురించి చెప్పబడింది.
అన్నీ గాడ్స్ టైం ప్రకారం జరుగుతూనే ఉన్నాయి. ఈ టైమింగ్స్ పర్ఫెక్ట్గా ఉన్నట్లు అర్థమవుతోంది. ఈ టైంని ఆల్టర్ చేయలేం, ఎందుకంటే ఇది దేవుడు నిర్ణయించిన టైం, జరుగుతుంది ఆ టైంలో.
ఒక రాజు యొక్క ఆజ్ఞ, ఆర్డర్ మార్చడానికి అంటే ఒక మాదీయ పారసీక రాజు అంటున్నాడు, రాయబడింది తిరిగి రాయడానికి రాజుకి అధికారం లేదు, సముచితం కాదు. పిలాతు చెప్తున్నాడు, నేను రాసింది రాసిందే అంతే.
అంతే, ముగిసినట్లే.
ఒక లోక అధికారి, ఒక రాజు తాను రాసింది సైన్ చేసింది మార్చడానికి ఆలోచిస్తున్నాడంటే పరలోకపు తండ్రి రాస్తున్నాడు, హెవెన్లీ కింగ్ రాస్తున్నాడు.
ఎవరికీ <laughs> అడగడానికి కూడా హక్కు లేదు.
స్వేచ్ఛ లేదు. రెండవది, ఆయన రాసి సైన్ చేయకముందు అది మార్చగలిగిన విషయమైతే దాన్ని సైన్ చేయనే చేయడు. ఆయన చెప్తున్నాడు. ఆయన చెప్పి మనసు మారేవాడు కాదు. ఒకసారి చెప్పి మరుక్షణం మార్చేవాడు కాదు. వాక్యం చెప్తుంది, ఒక మారు చెప్పి మరొక మారు మార్చేవాడు కాదు. ఆయన చెప్పినందుకు మనస్తాపన చెందేవాడు కాదు.
He is not a human character.
ఆయన ఆలోచించే దాన్ని సరిగ్గా చెప్తూ ఉన్నాడు. ఆయన రాసింది రాసిందే, అందులో ఎటువంటి భేదాభిప్రాయం లేదు. సో అప్పుడు ఇవన్నీ కూడా దేవుడు ఎంతో రూఢిగా ముందస్తుగా, నన్నడిగితే ఆయన గొప్ప డైరెక్టర్, ఒక గొప్ప స్క్రిప్ట్ని రెడీ చేసి ప్రజల్ని అందులో నాటకీయంగా ప్రేమించే, అది ఎండ్ ఆఫ్ the day ఆయన వచ్చి గాడ్ ఆఫ్ లవ్ అంతే.
అది కూడా ప్రేమించి అనుగ్రహించాడు.
ఆ విధంగానే ఇది.
ఈ 9th chapter మనం తరచు అర్థం చేసుకుని ముగించుదాం.
ఇప్పుడు 15వ వచనం నుండి చూడబోతున్నాం. అక్కడ మనుషులలో ఇక్కడ 4 విధములైన నాశనములు చెప్పబడుతున్నాయి. ఒకటొచ్చి గంట సమయానికి, ఇంకొకటి రోజుకి, ఇంకొకటి నెలకి, ఇంకొకటి సంవత్సరానికి.
చాలా స్పెసిఫిక్గా ఉంది,
స్పెసిఫిక్గా ఉంది. 4 టైమింగ్లు ఉన్నాయి. ఈ 4 సమయాల్లోనూ ఎంతమంది చనిపోతారని కూడా అక్కడ ఉంది. మనుషులలో మూడవ భాగమును సంహరింపవలెనని. అవునా? స్పష్టంగా ఉంది.
స్పష్టంగా ఉంది.
మనము 6వ అధ్యాయములో రాకడకు ముందు చూశాం, భూనివాసులను చంపుటకు భూమి యొక్క 4వ భాగము పైన.
అక్కడ ఒక భాగం పోయింది,
అక్కడ మీరు చూసినట్లయితే 4గిటిలో ఒక భాగం పోయింది, మిగతా 3 ఉన్నాయి.
దాని నుండి తప్పించుకున్నామనే ఓ గ్రూప్ ఉంది.
ఒక గ్రూప్ ఉంది, 3 ఉన్నాయి, మూడవ వంతు. ఆ మూడింటిలో ఒకటి సంహరించబడుతుంది ఇక్కడ. ఇప్పుడు దేవుడు చూడండి, కొంచెం కొంచెం తగ్గించుకుంటూ వస్తున్నాడు సంఖ్యను.
అవును,
ఇప్పుడు ఈ 4 విధములైన ఒక గంట, ఒక రోజు, ఒక మాసము, ఒక సంవత్సరం, 4 దూతలు. ఇప్పుడు ఇందులో ఏమి చేయబోతున్నారు వీళ్ళు? ఇప్పుడు ఒక గంటకి సమస్య ఏమై ఉంటది? ఇదొచ్చి ఊహించగలిగిన రీతిలోనే చెప్తున్నాను, తప్పుగా అనుకోకూడదు.
కరెక్ట్. దీన్నెవరూ తప్పుగా అర్థం చేసుకోలేరు.
ఇదే వస్తుంది ఈ విధంగా నేను కాదు, ఇదొక ఉదాహరణకు చెప్తున్నాను. వర్షం కురుస్తుంది, ఒక రోజంతా కురవడానికి ఆస్కారం ఉంది ఒక వర్షం, కానీ ఒక నెలంతా కూడా కురిసే అవకాశం లేదు.
అవును,
ఆగాగి పడే విధంగా ఉంటుంది.
అలా కురిసిందంటే అది
నోవాహు దినంలో రాత్రిమగళ్ళు 40 దినాలు కురిసింది, కథ ముగిసింది.
కథ ముగిసింది.
అవునా? ఆ విధంగానే ఇది. సో ఇప్పుడు ఒక గంట సమయానికి ఏమై ఉంటది? ఒక గంట సేపు భూమి ఆడుతుందా?
ఒక గంటసేపు భూమి ఆడుతూ ఉంటే ఏమవుతుంది?
కొలాప్స్ అవుతుంది,
కొలాప్స్ అవుతుంది. తరువాత ఒక దినమంతటికీ సమస్య, తర్వాత ఒక నెల అంతటికీ ఆ సమస్య ఉంటుంది, తర్వాత ఒక సంవత్సరం అంతటికి ఉంటుంది. ఇప్పుడు చూడండి, కరోనా ఒక సంవత్సరం అంతటికి ఉంది. అలాగున్నప్పుడు ఒక సంవత్సరం అంతటికి ఉంది. ఇది ఒక రకమైన నాశనం. ఇప్పుడు మీరు భూకంపం చూడండి, ఒక గంటసేపు ఆడుతుంది, అది ఒక విధమైన నాశనం. వర్షం చూడండి, ఒక రోజంతా కురుస్తుంది, ఇది ఒక నాశనం. సో ఈ విధంగా ఒక 4 విషయాలు అక్కడ తెలియజేయబడుతూ ఉన్నాయి. ఈ 4 విధములైన తెగుళ్లచే సంహరించబడి, ఆ యొక్క తెగుళ్లచే సంహరించబడని మిగతా మనుషులు. అప్పుడు ఇది ఏ తెగులై ఉండొచ్చు అన్నట్టయితే సాధారణంగా దేవుని దగ్గర 4 విధములైన మరణాలే ఉన్నాయి. ఎక్కడ చూసినా ఆ 4 చెప్పబడతాయి. ఒకదాన్ని చెప్తారు ఖడ్గము వలన యుద్ధము, ఆ వార్ ఇలా చెప్తారు. రెండవది కరువు, ఫెమైన్.
ఫ్యామిన్.
మూడవది వ్యాధులు, కిల్లింగ్ డిసీజెస్. నాలుగవది చూసినట్లయితే దుష్ట మృగముల వల్ల కలిగేటువంటి మరణం అని అంటాడు. సో ఇది పాత నిబంధనలో కూడా ఉంది. యెహెజ్కేలులో ఈ 4 విధములైన మరణముల గురించి చెప్తున్నాడు. సో ఈ 4 విధములైన మరణములలో ఏదైనా ఒకటి బాధింపు, తెగుళ్ళు. ఇప్పుడు ఫరో విషయంలో 10 తెగుళ్ళు. ఇక్కడ వాక్యం చెప్తుంది ఆ తెగుళ్ల వల్ల అని ఉంటుంది. ఇక్కడ ఎన్నున్నాయి? 4 ఉన్నాయి. ఏదైనా కావచ్చు, ఏది కూడా స్పెసిఫిక్గా చెప్పబడలా. ఈ తెగుళ్లను జరిగించే వారి గురించి ఉంది, మనం అది తర్వాత చూద్దాం. కానీ ఇప్పుడు ఏది మనకి అతి ప్రాముఖ్యమైన విషయం అంటే ఈ మరణమన్నది ఏంటని చూస్తే అది 4 విధములు. సో ఏదైనా కావచ్చు, తెగులు కావచ్చు, యుద్ధము కావచ్చు, ఒక సంవత్సరమంతా జరిగే యుద్ధము కావచ్చు.
అయితే దేవుడు రివీల్ చేయలేదు
రివీల్ చేయలే. ఎందుకని మీతో చెప్తున్నానంటే ఈ నలుగురును ముందుగానే ఈ నాశనము కొరకై సిద్ధపరచబడి కట్టబడి ఉంచారు.
స్పెసిఫిక్ టు this job.
అవును, ఇప్పుడు యుద్ధం వస్తుందనుకోండి, కొన్ని యుద్ధములొచ్చి మనమిప్పుడు చెప్పి విన్నవి మీరు కూడా వినే ఉంటారు. Second world war first world war లాగా 4-8 సంవత్సరాలు జరగదండి. ప్రారంభమైతే నెలల్లో ముగిచ్చేస్తారు. ఎందుకంటే ఆ స్థాయికి న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి అని వారు చెప్తారు. సో ఇప్పుడు ఒక నెల అనేది అది కూడా కావచ్చు, ఏదైనా కావచ్చు. అయితే మరణించే జనులు మూడిట్లో ఒకటి, ముందుగానే నాలుగిట్లో ఒకటి పోయింది, మిగతా 3 భాగాలే ఉన్నాయి. ఇప్పుడు మూడిట్లో ఒక వంతు పోతుంది.
ఇది మనం చెప్పలేదు, బైబిల్లో ఉంది.
లోపల బైబిల్లో ఉంది, వాక్యం చెప్పబడింది. ఇలాంటి ఒక మిక్కిలి గొప్పదైన ఒక క్షామం కలుగుతుంది. అయితే ఇది ఖచ్చితంగా భూమిలో జరిగేటువంటి మనుషుల మధ్య జరిగేటువంటి ఒక క్షామమే. ఎందుకంటే కొన్నిసార్లు ఇలాగా అసాధారణంగా దూతలు వస్తున్నారంటే వీళ్ళందరూ ఏమనుకుంటారంటే హెవెన్లో జరిగే వారు, ఆకాశంలో జరిగేవారు అక్కడే చనిపోతారు అనేటువంటిదంతా చెప్తారు. ఇక్కడ క్లియర్గా ఉంది, వాక్యం చెప్తుంది.
ఇక్కడ క్లియర్గా ఉంది,
ఆ 16 గుర్రపు రౌతుల సైన్యముల లెక్క 20 కోట్లు, వారి లెక్క ఇంత అని నేను వింటిని.
200 మిలియన్.
ఇప్పుడే ఈ స్థలములో మనము ఏ విషయాన్ని తెలియజేస్తామంటే, ప్రకటన చదవడానికి మనం ముందుగానే ఒక ఫార్ములా చెప్పించాం. 10వ అధ్యాయం 11వ అధ్యాయంలో పోయిన ఎపిసోడ్లో మనం చెప్పాం. ఇప్పుడు మరొక విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఈ రెవల్యూషన్ ఎలాగ చదవటం అనేటువంటిది ఎలా అని అడిగితే, మీరు ఒక మీడియాలో ఉన్నారు కాబట్టి నేను చెప్తున్నాను. ఒక స్క్రిప్ట్ని మీకు చెప్తున్నప్పుడు రెండు యాంగిల్స్ నుండి చెప్పొచ్చు ఒకే స్క్రిప్ట్ని. ఇప్పుడు ఒక కేసు ఉంది. ఆ కేసుని జడ్జి వింటున్నప్పుడు నేరస్తుని యొక్క వ్యూ నుండి ఒకటి అడుగుతారు, నువ్వు చెప్పయ్యా అంటారు.
అవును,
నేరస్తుడు తన యొక్క దృష్టి నుండి ఒకటి ఆరంభిస్తాడు, నేనేం చేశాను అదొక యాంగిల్.
అదొక యాంగిల్,
ఇప్పుడు ప్రతివాది ఉంటాడు, ఇతన్ని అడుగుతారు.
ఇతరొక యాంగిల్ చెప్తున్నాడు.
ఇతను ఒక ప్రక్క, ఇతను ఏ యాంగిల్ నుండి చెప్తాడు? తన వైపు నుండే చెప్తాడు.
అవును, రెండు వైపులా న్యాయమే మాట్లాడతారు.
అవును, ఈ రెండు ఒకే స్క్రిప్ట్కి రెండు స్క్రీన్ ప్లే. ఒకే విషయాన్ని ఇద్దరూ రెండు విధాలుగా చెప్పేది.
అయితే డైరెక్టర్ దాన్ని ఎలా చిత్రీకరిస్తారో అనేదే ముఖ్యం.
అది ఎలా చూపిస్తాడన్నది ముఖ్యం. నేను రెవల్యూషన్ని ఎంతో భ్రమించేది మరి సంతోషపడేది ఏంటంటే, ఈరోజు మనం ఈ స్క్రీన్ ప్లే గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాము. ఈ రెవల్యూషన్ పుస్తకమే ఎలాగుంటుందని అడిగినట్లయితే, ఈ 11వ అధ్యాయం వరకును 11వ అధ్యాయం వరకు స్క్రిప్ట్ ఒక యాంగిల్ నుండి వస్తుంది, ఒక యాంగిల్ నుండి చెప్తారు. 12వ అధ్యాయం నుండి అదే 7 సంవత్సరాలను మరొక యాంగిల్ నుండి చెప్తాడు దేవుడు.
ఓహో, దీన్ని అర్థం చేసుకోవాలి, దాన్ని అర్థం చేసుకోవాలి
ఈ యాంగిల్ ఏంటని అడిగినట్లయితే హెవెన్లీ వ్యూ. దేవుడొచ్చి పరలోకము నుండి ఏం జరుగుతుంది, ఆకాశం నుండి రాయపడుతుంది, ఆ ఆకాశం నుండి వర్షం కురుస్తుంది, మరి దేవుని వల్ల పంపబడిన ఆత్మలు ఏం చేస్తున్నాయి భూమిలో, ఆ 7 సంవత్సరాల్లో దేవుడు ఏమేమి చేయబోతున్నాడు, ఇవన్నీ ఇక్కడ ఉంటాయి.
చెప్తున్నాడు.
దేవుని కోసం ఎవరు రాబోతున్నారు, ఎవరు పరలోకానికి వస్తారు, ఇవన్నీ ఉంటాయి. మీరు 12వ అధ్యాయం నుండి చూసినట్లయితే అదే 7 సంవత్సరాల్లో యాంటీక్రైస్ట్ వ్యూలో ఉంటుంది. అతని వైపు నుండి ఎవరొస్తారు, అతను ఎలాగ ఇద్దరిని చంపుతాడు, అతనొచ్చి ఎలాగా లోకాన్ని ఏలబోతాడు,
ఇది అర్థం చేసుకోవడంలో కన్ఫ్యూషన్ ఏమైనా ఉందా?
ఏం జరుగుతుందని అడిగినట్లయితే అవగాహన లేని వారు ఎలాగ మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయగలరని నేను చెప్తున్నా. నా యొక్క ఆ అనుభవంలోనే చెప్తున్నాను.
అనుభవం ద్వారా.
ప్రారంభంలో చదువుతున్నప్పుడు ఏం చెప్పారంటే, 11వ అధ్యాయం వరకు 3.5 సంవత్సరాలు ముగిసింది, 12వ అధ్యాయం నుండి మిగతా 3.5 సంవత్సరాలు ఆరంభమయ్యాయి అని చెప్పడం జరిగింది. ఇప్పుడు బాగా గమనించండి. ఇప్పుడొచ్చి శ్రోతలు మీరు కూడా బాగా గమనించండి. ఇక్కడ ఉన్నటువంటి ఒక విషయాన్ని మనం చూడబోతున్నాం. 11వ అధ్యాయంలో ఆ రెండు సాక్షులొచ్చి సువార్తను చెప్తున్నారు.
To witness.
Two witness. వారు చెప్పి ముగించినప్పుడు వారిని చంపేది ఎవరని చూడండి. 7వ వచనము, వారు సాక్ష్యము చెప్పుట ముగింపగానే అగాధములో నుండి వచ్చు క్రూర మృగము వారితో యుద్ధము చేసి జయించి వారిని చంపును అని ఉంది. ఈ అగాధములో నుండి వచ్చు క్రూర మృగము, అక్కడ ఇంగ్లీష్లో ఏముందండి 7లో?
సెవెంత్లో వచ్చి when they finish the testimony the beast that comes up out of the abyss will make war with them and overcome them and kill them.
ఇక్కడొచ్చి కిల్ దెమ్ అని ఉంది, అగాధము నుండి క్రూర మృగం అని ఉంది. ఈ అగాధములో నుండి వచ్చు క్రూర మృగము ఏమిటన్నది ఇప్పుడు మృగము వచ్చి ఇద్దరిని చంపివేసింది 11:7లో. అయితే ఈ 11వ అధ్యాయం వరకు అగాధము నుండి వచ్చు మృగము ఎక్కడా ఉండదు.
అంతకుముందు ఎక్కడా మీరు చూడరు. అగాధము నుండి ఒక మృగము లేచి వచ్చిందని మీరు ఇది ఎక్కడ చూడొచ్చు? 17వ అధ్యాయము 8వ వచనంలోనే మీరు చూడగలరు.
ఓహో, దీని లింక్ అక్కడ ఉంది.
దీని లింక్ అక్కడుంది. 17వ అధ్యాయం 8వ వచనాన్ని మీరు చదివి చూస్తే వాక్యం స్పష్టంగా చెప్తుంది, నీవు చూచిన ఆ మృగము ఉండెను గాని ఇప్పుడు లేదు, అయితే అది అగాధ జలములో నుండి పైకి వచ్చుటకును నాశనమునకు పోవుటకును సిద్ధముగా ఉన్నది.
అవును, కరెక్ట్గా ఉంది. The beast that thou sawest was and is not about the come out of the abyss and go to the destruction. ఆ మాట అక్కడ కరెక్ట్గా అక్కడ లింక్ అవుతోంది.
కరెక్ట్గా ఆ మాటను చూసినట్లయితే సరిగ్గా ఉంటది, అగాధము నుండి పైకి వచ్చుటకు. అప్పుడు ఈ మృగము 11వ అధ్యాయంలో లేచి వచ్చి వారిని చంపింది. అయితే 17వ అధ్యాయంలోనే దాని గూర్చిన డిస్క్రిప్షన్ ఉంది.
ఈ లింక్ లేకపోతే కన్ఫ్యూజ్ అవుతుంది.
ఈ లింక్ లేకపోతే మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు. ఇది ఇలా తీసి చదివి మీరు అర్థం చేసుకుంటేనే తప్ప, ఈ 11వ అధ్యాయం వరకును ఇప్పుడు ఒక కొనసాగింపు. ఇప్పుడు మనము అధ్యాయాలుగా విభాగించాము కదండి, ఇది ఒక కారణంగానే విభాగించారు. ఇప్పుడు నేను మీకు ఒకటి చెప్తాను, అది మీరు అలాగే మీరు చదివి చూడండి. 7వ అధ్యాయంలో రాకడ వచ్చింది.
అవును,
8వ అధ్యాయం నుండి ముద్ర వచ్చి బూర ఊదబడే సన్నివేశం ఉంది. 8వ అధ్యాయంలో బూర ఊదబడుతుంది. 8వ అధ్యాయం ముగిసిన వెంటనే 4, అక్కడ 4 ట్రంపెట్స్ ముగిస్తుంది.
ముగుస్తుంది.
అప్పుడు 9వ అధ్యాయంలో 5వ బూర ఊదబడుతుంది.
ట్రంపెట్ కరెక్ట్.
సో ఆ కంటిన్యూషన్ అలాగుంది, కరెక్టే కదా?
అవును
తర్వాత 10వ అధ్యాయం చూడండి, ఏ విధంగా చెప్పబడుతుంది?
అవును, ఆ లింక్ కొంచెం మిస్ అవుతోంది.
లేదు, 9 ముగించబడి తర్వాత అప్పుడు దానికి దీనికి ఏముంది?
తర్వాత అవును, గ్యాప్.
గ్యాప్ ఉంది, ఒక లింక్ చేరుతుంది. ఆ తర్వాత ఏంటని కంటిన్యూ అవుతుంది. 11 చూడండి, మరియు ఆ తర్వాత అనేటువంటి విషయాలుంటాయి.
అవును అవునవును
11తో ముగిస్తుంది. 12 చూడండి, అప్పుడు ఒక గొప్ప సూచన వేరుగా ఉంటుంది. మీరు 13 చూడండి, ఈ 12కి లింక్గా ఉంటుంది. ఆ తర్వాత అవునా 14 చూడండి, అదేలాగా లింకులో ఉంటుంది.
అవును. Then I look,
Then I looked. 15 చూడండి,
then I saw.
Then I saw, మరియు కరెక్ట్గా 16లో ముగిస్తుంది,
తర్వాత then I heard. 16లో ప్రశ్న. అవును,
అంతటితో ముగిస్తుంది. అప్పుడు 11 వరకు ఒక కొనసాగింపు, 12 నుండి 16 వరకు ఒక కొనసాగింపు,
ప్రారంభం. అదే చెప్పారు కదా, అదొక యాంగిల్ ఇదొక యాంగిల్ అని, ఒకే స్క్రిప్ట్.
ఒకే స్క్రిప్ట్. 7 years, 8 నుండి 11 వరకు 7 సంవత్సరములు పరలోకపు దృష్టితో ఉంటుంది. హెవెన్ నుండి వచ్చేది, దేవుడు చేసేది, పరలోకం నుండి వచ్చే దూతలు, వారు లేచి వెళ్లడం, 2 సాక్షులు. ఆ సమయంలో ఒక విలన్ వచ్చి వారిని ఎలా చంపుతాడన్నది 8వ వచనంలో ఉంది. ఇప్పుడు 12 నుండి చదివేటప్పుడు విలన్ ఎలాగ పుడుతున్నాడు, ఎక్కడి నుండి వస్తాడు, అతను ఎలా ఎదుగుతున్నాడు, అతనికి ఎవరు హెల్ప్ చేస్తున్నారు, అతను ఏమేమి చేస్తున్నాడని, అతను ఎలాగ వీరిని చంపాడన్నది అక్కడ ఉంటుంది. తిరిగి
టైం షార్ట్గా ఉంది, మనం చాలా మాట్లాడాలి, ప్రశ్నలు కూడా ఉన్నాయి. అయితే ఇందులో నుండి ఏమర్థమవుతోందంటే, రెవల్యూషన్ గురించి మాట్లాడేవారు థరోగా చదివితేనే వివరంగా చెప్పగలుగుతారు.
ఈ అవగాహన లేకుండా ఒక పుస్తకము యొక్క ఆ క్రమము తెలియక మీరు బోధించేటప్పుడు మీరు కన్ఫ్యూజ్ అవుతారు, జనుల్ని కన్ఫ్యూజ్ చేస్తారు.
అవును, అందులో డేంజర్ కూడా ఉంది.
అవును,
మనమే అర్థం కాకుండా మాట్లాడితే అప్పుడు ఒక గందరగోళం మనకొక వైపున ఉన్నప్పటికీ మనం ఇతరులకు కన్ఫ్యూజ్ చేస్తున్నాం కదా.
అది ఎలాగంటే, ఒక విషయాన్ని నేరుగా సూటిగా చెప్పుకుంటూ వెళ్ళిపోవడం అనేది ఒక మెథడ్. ఒక విషయాన్ని జిగ్జాగ్గా చెప్పేటువంటిది ఒక మెథడ్. ముందు వెనుక మార్చి మార్చి చెప్పడం ఒక మెథడ్. ఒకే విషయాన్ని ఇదొక యాంగిల్, అదొక యాంగిల్, ఇంకొక యాంగిల్ ఇలా చెప్పడం ఒక మెథడ్. ఇదొక విధానం. అయితే ఈ క్రౌడ్కి ఈ క్రౌడ్కి ఒక డిఫరెన్స్ ఉంది. అర్థం చేసుకునే కెపాసిటీ అనేది ఉంది. ఇది సంఘానికై ప్రత్యేకించబడి ఇవ్వబడిన పుస్తకం. సో మనము ఈ అర్థంతోనే చదివినట్లయితే మనకిది స్పష్టంగా అర్థమవుతుంది.
అవును, బైబిలే గాస్పెల్. అందులో ఆ గాస్పెల్స్ ఇదొక డీపర్ మీనింగ్తో గల వివరణ అని అర్థం అవుతోంది.
నేను అదే చెప్తున్నాను. అది గాస్పల్, ఇదొచ్చి వేరే సీక్రెట్ బుక్. ఇది మీరు గాస్పల్లోనికి తీసుకురాలేరని చెప్తున్నా.
ఓహో, ఓకే,
సంఘము వెలుపల గాస్పల్, సంఘములో ఉన్న వారికి రెవల్యూషన్.
కరెక్ట్. చాలా సంతోషం. మంచి థాట్స్తో ముగించాం. సమయం అయిపోతోంది. ప్రేక్షకులకు ఇందులో ఎన్నో విషయాలు వదిలి.